హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చి ఎంత అవుతుంది టైము? సిక్స్ థర్టీ అయ్యింది. ఏంటంటే ఇప్పుడు దాకా లైవ్ పెట్టానండి. లైవ్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చారు, వాళ్ళకి స్నాక్స్ పెట్టాను. హోంవర్క్ రాస్తున్నారు ఇద్దరు. అవి చెప్ చేసేసి అదిగో హోంవర్క్ రాస్తున్నారు. ఏమైందంటే ఈరోజు వర్షం బాబోయ్, మాకైతే వర్షం మూడు రోజుల నుంచి ఆగకుండా వస్తుంది. ఈ వర్షం వల్ల ఇంట్లో ఒక్క పని కూడా కావట్లేదు, పని చేయబుద్ధి కావట్లేదు, బద్ధకంగా ఉంది, ఒక్క పని కూడా కావట్లేదు. వర్షంతో మూడు రోజుల నుంచి నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉంది. దానివల్ల మా ఇంట్లో నేను చేసిన రచ్చ మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఎంత రచ్చ రచ్చగా ఇల్లు చేశాను వర్షం వల్ల మీకు చూపిస్తాను, చూసేయండి. చూసేయండి కుర్చీల్లో బట్టలన్నీ ఎలాగ ఆరేసేసాను. మంచి కొన్ని ఇల్లుని పాడు చేసేసాను నేను. చూడండి ఎలా చేసి పెట్టాను. హాల్లో కనబడుతుంది, ఫ్రీగా చక్కగా ఆరేసి పెట్టినా నేను ఆరేస్తున్నాను. ఈ వర్షానికి చూపిస్తాను. బయట అయితే అమ్మ దోమలు విపరీతంగా ఉన్నాయి, దోమలు విపరీతంగా ఉన్నాయి. వర్షం రచ్చ అంతా ఇప్పుడు కొంచెం తగ్గింది. పిల్లలు వచ్చారు, వాళ్ళు హోంవర్క్ రాస్తున్నారు, వాళ్ళకి స్నానాలు చేయించాలి ఇప్పుడు. తినేసావుగా ఫ్రూట్స్. ఇదిగోండి నేనేం చేశానంటే ఈరోజు చిక్కుడుకాయ, అత్తమ్మేమో పప్పు ఇచ్చింది, పప్పులో రసం ఇచ్చింది, రెండే అత్తమ్మ ఇచ్చింది. నేను చిక్కుడుకాయ చేశాను. ఇదిగోండి క్యారేజ్లు అన్నీ కడగాలి, వాళ్ళకి స్నానాలు చేయించాలి. మళ్ళీ నాకు ఇంకొకటి బాగా చిరాకు పుట్టే పని ఏంటంటే రేపు మార్నింగ్ కోసం నేను ఈరోజే దొండకాయలు ఇప్పుడు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి దొండకాయలు, ఇదిగోండి దొండకాయలు. రేపు దొండకాయ చేయాలి.
మా సాటర్డే పులిహోర చేస్తావా?
వీడియో తీసి దొండకాయ కట్ చేసి ఇప్పుడు సామాన్లన్నీ కడుగుతానండి. వేడి నీళ్ళు కూడా రెడీగా ఉంది. పిల్లలకి హోంవర్క్ రాస్తున్నారు, అయిపోతే వాళ్ళకి స్నానం చేయించి, కొంచెం అన్నం ఉంది కానీ పిల్లలకి అన్నం వండాలి, వేడన్నం వండేసి ఇంకా నేను వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి.
షింక్లో గిన్నెలన్నీ కడిగేసాను. ఇదిగోండి అయిపోయింది. అన్నం కూడా అయిపోవచ్చింది. వాళ్ళ హోంవర్క్ కూడా అయిపోయింది. వాళ్ళకి స్నానం చేయించాలి. ఫైవ్ మినిట్స్ ఆగుదామని చెప్పేసి మళ్ళీ నాకు కట్ చేయాలనిపించదండి దొండకాయలు క్యారేజ్లోకి పొద్దునకి దొండకాయలన్నీ ఇప్పుడు కట్ చేసేస్తాను. చేయించేసిన తర్వాత పిల్లలకి స్నానం చేయించి ఒకేసారి అన్నం పెట్టేయచ్చని ఇంకా దొండకాయలు కట్ చేద్దామని కూర్చుంటున్నా. దొండకాయలు కట్ చేసి మా వారికి ఇప్పుడు దొండకాయ పచ్చడి అంటే ఇష్టం, అందుకే కొన్ని దొండకాయలు పక్కన పెట్టాను. ఒకవేళ నాకు గనక ఓపిక ఉంటే వీడియో తీస్తా నేను. అదేంది ఈ ఈ వీడియోలోనే దొండకాయ పచ్చడి కూడా చేసేస్తాను. పిల్లలకి ఏం పొద్దున్న క్యారేజీ ఫ్రైకి ఇది దొండకాయ పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నా. పని వీడియోలు లైవ్ వల్ల తలనొప్పి వచ్చేస్తుందండి. ఏందో అనుకున్నాం కానీ మళ్ళీ దొండకాయలు కట్ చేసేసి పిల్లలకి స్నానాలు చేయించాలి, అన్నం పెట్టాలి, వాళ్ళని పడుకోబెట్టాలి. మళ్ళీ మా వారికి ఏదైనా కర్రీ కానీ టిఫిన్ కానీ ఏదైనా చేయాలంటే అడిగి ఆయనకి చేసి పెట్టాలి. ఏనేసి టాస్క్ అయిపోయింది బాబా.
మా ఏం కూర?
కూర ఇప్పుడు కాదు నాన్న, ఇది ఇప్పుడు కాదు, ఇది రేపు మార్నింగ్ బాక్స్లోకి లేట్ అయిపోయింది కదా. అదే అక్కడే ఉంది, వదిలి కదిలిచ్చేద్దాన్ని ఉండండి.
ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్ ఉన్నాయి. మా అమ్మాయి దొండకాయ అంటే అబ్బా కడుపు నిండిపోయింది మా అమ్మాయికి దొండకాయలు చూస్తే కూడా.
అంటే నేను రోజు వచ్చి నేను ప్రతిరోజు డబ్బులు అడుగుతాను, నేను నీకు డబ్బులు ఇస్తాను.
నేను నాన్నక్క
స్నానాలు చేయించిన తర్వాత అన్నా కట్ చేయొచ్చు, కానీ ఇంకా కొంచెం టైం ఉంది. అప్పుడే స్నానం టైం అవ్వలేదు కాబట్టి పిల్లలకి మళ్ళీ స్నానం చేయించినాక వాళ్ళిద్దరికి నాకు బద్ధకం వచ్చేసిద్దండి. అన్నం పెడతాను కదా, అసలు బద్ధకం వచ్చేసిద్ది. అందుకే దొండకాయలు కట్ చేసేసాను అనుకో, నాకు వంటగదిలో పని ఉండదు. చూద్దాం, టైం ఉంటే పచ్చడి కూడా చేసేస్తాను, దొండకాయ పచ్చడి.
పొద్దునకమ్మా
పొద్దునకే
పొద్దునకి ఫ్రెష్గా అన్నం తినేస్తుంది, మొత్తం తినేస్తా దీక్ష మొత్తం తింటా.
డేక్ష డేక్ష మొత్తం తినేసిద్దంట దొండకాయల్ని.
ఇన్నేనా ఇంకా కోసి
ఇవన్నీ కట్ చేయడానికి టైం పట్టిందండి బాబా. దొండకాయలు అదేంటి పచ్చడి చేస్తాను కొంచెం తీసి పెట్టాను కదా, అవి కూడా దీంట్లోనే వేసేసాను. ఎందుకంటే పిల్లలకి దొండకాయ అంటే చాలా ఇష్టం, ఎక్కువ తింటారు వాళ్ళు. ఈవినింగ్ కూడా తింటారు, క్యారేజ్లో కట్టుకుంటారు, చాలా ఇష్టం వాళ్ళకి. ఫ్రై అంటే ఇదంతా ఫ్రై చేస్తే ఎంత వస్తుంది, ఎంతో రాదు కొంచెం కూడా. అందుకే అంతగా అవసరమైతే మా వారికి పుదీనా ఉంది కదా ఫ్రిడ్జ్లోని, పుదీనా వేసి టమాటా పచ్చడి చేస్తాను. ఇదంతా ఫ్రై చేస్తే కొంచెం కూడా రాదండి. అమ్మో చాలాసేపు పట్టిందండి బాబు, అసలు అంత ఓర్పుతోనే కాళ్ళు కూడా లాగేస్తున్నాయి నాకు. ఇదిగోండి, అబ్బా దీని నిండా వచ్చిందండి. ఇదంతా రేపు నేను ఫ్రై చేయాలి. వట్టి ఫ్రై దీంట్లో కూడా ఏం వేయకూడదు వాళ్ళకి, వట్టి ఫ్రై చేసి ఇవ్వాలి. ఇంకా అయిపోయింది, అన్నం కూడా వండేసాను. ఇంకా వెళ్ళి పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళకి నోటికి అన్నం పెట్టాలి. మళ్ళీ వీడియోని తర్వాత ఏమైనా ఉంటే కంటిన్యూ చేస్తాను, లేకపోతే ఇంతటితోనన్నా ఎండ్ చేస్తాను. కంటిన్యూ చేస్తానని అనుకున్నా, ఎందుకంటే బట్టలన్నీ అక్కడ ఉన్నా సరే ఆరేసి ఉన్నా సరే మళ్ళీ మిషన్లో బట్టలు వేయాలండి ఇప్పుడు. ఎందుకంటే అదేనా యూనిఫామ్ కావాలి. రేపటికి ఉంది వైట్ డ్రెస్, ఇంకా ఎల్లుండి అంటే ఇంకా ఇప్పుడు వేస్తే ఇంకా రేపంతా ఆరిద్ది వర్షానికి. అందుకోసం ఇప్పుడు నైట్ పడుకునేటప్పుడు మిషన్లో వేసేస్తే అది కొంచెం ఆరినట్టు ఉంటుందని చెప్పేసి మిషన్లో బట్టలు కూడా వేయాలి. చూపిస్తాం. ఒకవేళ కనుక వీడియో కంటిన్యూ చేస్తే మాత్రం ఖచ్చితంగా మిగతా అవి ఏం చేస్తున్నానో చూపిస్తాను మీకు. నీరసం వచ్చేసిందండి. ఎంత ఇంతసేపు కూర్చున్నానంటే ఈ దొండకాయలకి, అమ్మో దొండకాయలు అసలు నాకు చేయబుద్ది కాదు. అందుకోసం ఇంక వెళ్ళి పిల్లల పని చూసేసి మళ్ళీ వచ్చి కంటిన్యూ అయిపోద్ది వీడియోని. ఓకేనా?
మా వారు వచ్చారు, పాలు తీసుకొని వచ్చారు. పాలు కాసి పెట్టేస్తారు రేపు మార్నింగ్కి, అందుకోసం స్నానాలు చేస్తారండి ఇద్దరు. ఇంక వాళ్ళిద్దరికి అన్నం పెట్టాలి ఇప్పుడు. స్నానాలు చేసి రెడీ తీసుకొస్తున్నాను అన్న. ఇదిగోండి ఇదిగోండి రేపు మార్నింగ్కి బ్యాగు, యూనిఫామ్, షూ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా మా వారికి వేడి నీళ్ళు వేసాను కదా, వేడి నీళ్ళు ఆపేసి నేను పెట్టిన అన్నం నోటికి నేను పెట్టేస్తాను, మీ ఇద్దరు తినలేరు. పెట్టేసానా? చిక్కుడుకాయను పప్పు వేసి పెట్టేస్తున్నా. ఇదిగోండి అత్తమ్మ ఇచ్చిన రసం, ఇదిగో చిక్కుడుకాయను నంచుకోవడానికి. పిల్లలకి అన్నం పెట్టేయాలి. ఇంకా వాళ్ళు పడుకుంటే ఆయన పాలు, పెరుగు, కోడిగుడ్లు అవన్నీ తెచ్చాడు. పాలు కాసి ఆ కోడిగుడ్లు అవన్నీ ఫ్రిడ్జ్లో నీట్గా సర్దేసుకొని పెరుగు అన్నీ. ఇంకా లేండి అన్నం పెడతా. ఏ దుప్పటేసేసుకున్నావేంటి? అన్నం తినాలి కదా, పైకి లేండి, ఇద్దరు లేండి, అన్నం తిందురులేండి. లేచేసి టైం అయిందిలే, అన్నం తిందురు.
రసం ఏది?
తెస్తున్నాను, పైకి లేండి, గిన్నె ఇక్కడ పెట్టేసి వెళ్తాను,
లే పైకి లే,
కూర్చోండి.
లే పైకి లే.
ఓకేనండి ఓకేనండి ఇప్పుడు దాకా వీడియో అంతా చూశారు కదా, ఎలా ఉందో ప్లీజ్ అండి వీడియో మొత్తం చూసి ఎలా ఉందో నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఈవినింగ్ టైం లైవ్ అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత నా డైలీ రొటీన్ బ్లాగ్ ఏంటో నేను తీశాను. ఇంకా పిల్లలు కూడా పడుకున్నారు, మా వారు వచ్చారు, ఇంకా నా పని అంతా అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి అన్నం తినేసి ఇంక నేను పడుకోవడమే. ప్లీజ్ అండి వీడియో మొత్తం పూర్తిగా చూసి ఎలా ఉందో మీరే నాకు కామెంట్ చేయాలి. ఇంకా బట్టలను తీసుకెళ్ళి మిషన్లో వేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి తినేసి మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే లేవాలండి. నేను పొద్దున్నే లేచి లంచ్ ప్రిపేర్ చేసి వీడియో అవన్నీ ఇంకా మళ్ళీ ఏం చేయాలి. మా వారు కూడా అక్కడ కూర్చొని ఉన్నారు, వచ్చేసి భోజనం కోసం కూర్చొని ఉన్నారు. ఇంకా పిల్లలు కూడా పడుకున్నారు కదా. Thank you so much అండి, చాలా వరకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you thank you పేరు పేరున thank you so much అండి. ఇంకా అంతే ఈ వీడియో మొత్తం. ఇంకా అదే నాకు కుదిరినంతవరకు ఎంత పని చేశానా ఏంటా అనేది అంతవరకు తీశాను. ఓకే, అందరికీ thank you, bye.